నెల్లూరులో మనకి సత్యం శివం సుందరం అనేది ఒక పిరమిడ్ ధ్యానాన్ని కొంతకాలం నిర్వహించారు. patriji గారికి మన గురువు గారికి అత్యంత సన్నిహితం. గురువు గారు వాళ్ళ ఇంట్లోనే దిగేది, అంతా గురువు గారికి అంతా ఆమె చూసేది మంచిగా. తర్వాత ఇప్పుడు అక్కడ నెల్లూరు టౌన్లో టౌన్ హాస్పిటల్లో అమ్మవారిశాల పక్కన కృష్ణ మందిరంలో ఇక్కడ క్లాసులు రన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈమె మన ధన్వంతరి పిరమిడ్లో కూడా దాన్ని అంతా అభివృద్ధి చేసి కొంచెం బాగా అక్కడ అంత వసతులంతా ఏర్పడి బాగా కృషి చేశారు. ఈమెతోటి ఒక 10 మంది మాస్టర్లంతా కూడా, లేడీ మాస్టర్లంతా ఇప్పుడు వారు మన సంఘం రాజరాజేశ్వరి పీఠానికి వచ్చారు. ఇప్పుడే క్లాస్ ముగించుకొని ఇప్పుడు వారికి మన పీఠం తరఫున, రాజరాజేశ్వరి స్వామి జ్ఞానపీఠం తరఫున ఒక వస్త్రాన్ని ఆ అమ్మవారికి ఇస్తున్నారు. మన ఉషశ్రీ అమ్మగారు ఆమెకి సన్మానిస్తారు. అందరు చప్పట్లతో ఆ అమ్మగారిని ప్రోత్సహించాలా బాగా.
నా పేరు కళ్యాణి, మాది నెల్లూరు. ఇంకా ఈ ధ్యాన పరిచయం అనేది 14 సంవత్సరాలు కావస్తుంది. ఫస్ట్ నుంచి మొదటి నుంచి మనము ఎంతో ఇదిగా ఒక బీజ మంత్రాలతో అమ్మవారిని నేను ఎక్కువ ప్రార్థించేదాన్ని. బ్రహ్మముహూర్తంలో లేచి దేవుడి పూజలు ఉదయం 5 గంటకల్లా అయిపోగొట్టేసుకొని అందరికంటే గుడికి ముందుకు వెళ్ళిపోయేదాన్ని నేను. అలా నా ప్రయాణం సాగుతూ ఉంటే నాకు ఒక గురువు నా జీవితంలోకి ఒక జగద్గురు పరిచయం అయినాడు. ఆయనే బ్రహ్మర్షి పితామహ patriji గారు. కానీ పూజలు చేసేటప్పుడు నాకు ఒక సత్యం తెలుసుకోవాలని ఉందని కోరుకునేదాన్ని నేను. ఏదన్నా బాధ వస్తే కూడా ఈరోజు ఏమైనా పూజలో తప్పు చేశాను అని చెప్పి పెద్ద పెద్దగా ఏడ్చుకునేదాన్ని పటం మీద కూర్చొని. అట్లా ఏడ్చుకుంటా అలా కాలం గడుపుతుంటే చక్కగా మనం అనుకున్న ప్రకారంగానే, మన సంకల్పం ప్రకారంగానే ఒక జగద్గురు పరిచయం అయినాడు, ధ్యాన పరిచయం ఏర్పడింది 14 సంవత్సరాలు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఎక్కువ తల్లిదండ్రుల దగ్గర కానీ ఎక్కడ ప్రేమానురాగాలు లేవు మాకు. మా ఇంట్లో, పుట్టినింట్లో నాకు ప్రేమకు చాలా కొరతగా ఉండింది. ఎంతమంది ఇళ్లలో అక్క చెల్లెళ్ళు అన్న వాళ్ళందరూ ఎంతో ప్రేమగా అలా ఉండేవాళ్ళు. అరే ఏంటి ఇంత బాగుంటారు, మా ఇంట్లో అంత ప్రేమ లేదే అనుకునేదాన్ని నేను మనసులో. కానీ నా మాట భగవంతుడు ఆ లలితాదేవిని పూజించిన ఆ తల్లి ఇన్నట్టుంది. సాక్షాత్తు ప్రేమ అనే ఒక PSSM మూమెంట్కి నన్ను పరిచయం చేసింది నన్ను.
ఈ మూమెంట్లోకి వచ్చిందంటే, ఈ మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఎంత గొప్పగా ఉంటుందంటే ప్రేమ. ఆ ప్రేమ ముందర నాకు ఇంకా ఏదో ఓపెన్ అవ్వలేదు, నాకేదో తెలియాలి, ఏదో నేను నేషనల్ ప్రయాణాలు చేయాలి, అవి కూడా నాకు అనిపించట్లేదు. ఆ ప్రేమ ముందర నాకు అంత ఆనందం కనబడుతుంది అనమాట. ఒకళ్ళనొకళ్ళు కులమత భేదాలు లేకుండా, డబ్బున్నోళ్ళు డబ్బు లేనోళ్ళని భేదభావం లేకుండా ఎంతో చక్కగా ఒకళ్ళనొకళ్ళు పరిచయించుకుంటూ, ఒకళ్ళకి బాగలేకపోతే దగ్గరుండి వాళ్ళని చూసుకుంటూ, అన్నం తిన్నావా అమ్మ అని గురువుగారు ఎప్పుడైనా కనపడ్డా అన్నం తిన్నారా, భోంచేశారా అని ఎంతో ప్రేమగా పలకరింపు. ఆ ప్రేమ చూసేటప్పటికి ఈ సొసైటీలోకి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మనం పొందిన ఆనందము అందరికీ తెలియాలంటే మనము కూడా అందరికీ చెప్పాలి అనొక సదుద్దేశంతో చక్కగా ఈ ప్రయాణం సాగిస్తూ ధ్యాన ప్రచారం చేస్తూ శాకాహారం గురించి అద్భుతంగా నా నోట షెల్ మాస్టర్స్ బాగా చక్కగా పలికిచ్చారు. ఏ జీవి మన ఆహారం కానే కాదు, పుట్టిని తినకూడదు, పండినియే తినాలని గొప్ప సత్యాన్ని బయటకి తెలియజేసేలా మాస్టర్స్ నా ద్వారా చక్కగా పలికించుకున్నారు. ఈ విధంగా 14 సంవత్సరాల నుంచి ఈ మూమెంట్లోకి వచ్చి ఆనందంగా గడుపుతున్నాం. ఇప్పుడు నాకు ఏ సమస్య వచ్చినా ఇది నేను ఎంచుకొచ్చిన జీవితం ఇది అని నాకు అర్థమైపోయి, ఎటువంటిదన్నా రాని పిల్లల వల్ల కానీ భర్త వల్ల కానీ బయట వాళ్ళ పట్ల రాని ఎటువంటి వ్యతిరేకత వచ్చింది, ఇదంతా నా డిజైనే కదా, నేను తెచ్చుకుంది కదా అని చెప్పి ఇంతకుముందు బాధపడేవాళ్ళం. ఇప్పుడు దాన్ని హ్యాపీగా ఆనందిస్తూ వదిలేసాం. ఎందుకంటే అది కూడా ఒక సీనియర్ మాస్టర్లు మా ఇంటికి వచ్చి పోతూ ఉండబట్టి వాళ్ళ యొక్క సజ్జన సాంగత్యాదుల వల్లే నాకు అద్భుతంగా తెలియబడింది. ఒక పుస్తకాల ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా. ధ్యానం అనేది ఎక్కువ చేయి, నేను కొంచెం చేస్తుంటాను. నేను ఎక్కువ సజ్జన సాంగత్యం, బుక్స్ రీడింగు అవి చదవడం ద్వారా మనకంటే చిన్నోళ్ళు చెప్పినా కూడా నేను శ్రద్ధగా వింటాను. నేను వయసు చూడను, నేను వాళ్ళలో జ్ఞానం ఏంటనేది గమనిస్తాను. నేను అది పట్టుకొని ఇలా ప్రయాణం సాగిస్తూ ఆనందంగా ఉన్నాం, చాలా చాలా ఆనందంగా ఉన్నాం. ఈ మూమెంట్లోకి ప్రతి ఒక్కరు మనం రావడమే కాకుండా కొన్ని వేలాది మందిని మనం ఈ మూమెంట్లోకి తరలించాలి. ఎందుకంటే ఎంతోమంది ఆరోగ్యాలు బాగలేక, ఇళ్లల్లో పరిస్థితులు బాగలేక, అనేక విషయాల పట్ల గందరగోళం సృష్టించుకుంటూ ఉన్నతంగా జీవించాల్సిన ఈ జీవితాన్ని అర్ధాంతరంగా ముగిచ్చేస్తున్నారు. అటువంటి వాళ్ళకంతా మనం తెలియజేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంత ముందు కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా, ఎందుకంటే కొన్ని వేల జంతువులు సంపించబడుతున్నాయి, భూమి మీద రక్తపాతం జరుగుతుంది, ప్రకృతి మాత విలయ తాండవం ఎక్కువగా ఉందన్నమాట. దయచేసి ఇది మనమందరము వసుదైక కుటుంబంలాగా తరలి వెళ్ళి బయట చెప్పాల్సిన ధర్మం మన పట్ల మన గురువుగారు మనకు నేర్పించాడు. దాన్ని అందరి మధ్యకు తీసుకెళ్లి దీన్ని అందరికీ చెప్పి అందరి కుటుంబాలు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఆత్మజ్ఞానంతో విరాజిల్లాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.
నమస్కారం మాస్టర్స్, నా పేరు మునీశ్వరి. నేను 2007 నుంచి meditation చేస్తున్నాను. సో నేను ధ్యానంలోకి రావడానికి కారణం ఏంటంటే నన్ను నేను తెలుసుకోవాలి అనే కోరిక నాకు ఉండేది. అది తెలుసుకోవడం కోసం వచ్చాను, ఇంతకంటే ఏం లేదు. సో ధ్యానంలోనే ఒక మెడిటేటర్తోనే నాకు మ్యారేజ్ అయింది. ఆయన Suryanarayana sir, so senior meditator. So ఇంకా మేమిద్దరం మెడిటేటర్సే. సో మా ఇల్లు మొత్తం వెజిటేరియనిజం ఉంటుంది. సో మేము pure vegetarians. Thank you very much.
ఇప్పుడు సూర్యనారాయణ గారు pmc మాస్టర్ పరిచయం చేసుకుంటారు.
నా పేరు సూర్యనారాయణ అండి. నేను Nellore municipal corporation town planning డిపార్ట్మెంట్లో ప్లానింగ్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక చిన్న కాన్సెప్ట్, ఒక 2 నిమిషాలు ఈ మహాశివరాత్రి పర్వదినాన సందర్భంగా మన పత్రి సార్ చెప్పిన కాన్సెప్ట్నే ఒకసారి గుర్తు చేసుకున్నాము అందరం. దాన్ని నేను పాటిస్తున్నాను, అందరూ పాటించాలని కూడా నేను అనుకుంటున్నాను. అది ఏంటంటే, మనం ధ్యానం అనేది ప్రధానంగా చెప్పుకుంటున్నాం, అది అందరికీ తెలుసు. సో దాన్ని చాలా బాగా అంటే చాలా సింపుల్గా విశదీకరించి చెప్పారనమాట సారు. అది ఏంటంటే, ఇప్పుడు చిదాకాశం తర్వాత ఘటాకాశం అని 2 కాన్సెప్ట్లు. ఘటాకాశం అంటే ఒక కుండ ఉందనుకోండి, కుండ మీద మూత పెట్టేసిన తర్వాత లోపల ఉండే గాలి, దాన్ని ఘటాకాశం అంటారు. చిదాకాశం అంటే కుండ బయట ఉండేది, ఓపెన్గా ఈ విశ్వం అంతా వ్యాప్తి చెంది ఉండేది, ఈ ఆకాశాన్ని చిదాకాశం అంటారు. ఇది స్పేస్ ఇదంతా. అదే కుండలో ఉండేది కూడా స్పేసే. అయితే ఆ కుండకి ఇప్పుడు ఒక ముక్కు, 2 చెవులు, 2 కళ్ళు ఇవన్నీ ఉండి ఒక మైండ్ కూడా ఉంటే అది మనిషిలాగా ఆలోచిస్తే, అంటే అదే మనము అది ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాము. సో ఇప్పుడు మనకి ముక్కు ఉంది, దీని ద్వారా శ్వాస లోనికి వెళ్తుంది, బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు ఈ చిదాకాశంతో కనెక్ట్ అవుతుంది. లోపలికి వెళ్ళినప్పుడు మన లోపల ఉండే ఆకాశం, అంటే మన శరీరం లోపల ఉండే స్పేస్ దీంతో కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఈ శ్వాసకి అంత గొప్పదనం ఉందన్నమాట. బయటకు వచ్చినప్పుడు చిదాకాశం, లోపలికి వెళ్ళినప్పుడు ఘటాకాశం. సో దీన్ని మన అన్నమయ్య కూడా క్లియర్గా చెప్పాడు, బ్రహ్మం ఒక్కటే parabrahma ఒక్కటే. అది ఎప్పుడంటే ఈ శ్వాస బయటకు వచ్చినప్పుడు చిదాకాశాన్ని కలుస్తుంది, లోపలికి వెళ్ళినప్పుడు ఘటాకాశాన్ని కలుస్తుంది. రెండు స్పేస్లు ఒకటే అని తెలుసుకున్న రోజు బ్రహ్మం ఒకటే parabrahma ఒకటే అని ఆయన వివరణ అనమాట. సో మనకు పత్రి సారు ఇంత సింపుల్గా చెప్పారు. సో ఈ మూత వెళ్ళిపోతుంది, ఈ కుండ పగిలిపోతుంది, ఇప్పుడు ఈ లోపల ఉండే స్పేస్ బయట ఉన్న స్పేస్ ఒకటే అయిపోద్ది అనమాట. అప్పుడు దాన్ని బ్రహ్మ పదార్థం అనే అంటారు. బ్రహ్మం parabrahma అని సపరేట్గా ఏం లేదు, ఉన్నదంతా బ్రహ్మ పదార్థం అంతే అని మన పత్రి సారు చాలా సింపుల్గా వివరించి చెప్పారు. దీన్ని మనం తెలుసుకోవాలి, నిజంగా తెలుసుకోవాలి. అంటే ధ్యానం ద్వారా ఆ విషయాన్ని మనం తెలుసుకొని ఉన్నప్పుడు మనమే ఒక విశ్వాత్మ అనే లెవెల్కి మనం పెరిగిపోతాం అనమాట. అయితే ఈ సాధన ద్వారా సాధ్యం. సో ఈ అవకాశం ఇచ్చిన సార్కి చాలా చాలా ధన్యవాదాలండి.
చాలా చక్కగా చెప్పారు సూర్యనారాయణ గారు. చాలా అద్భుతమైన విషయం అది. అంటే మనం బ్రహ్మాండంలోనే ఉన్నాం. మనం ఇది ఒక కుండ లాంటిది, కుండలో ఖాళీ విశ్వంలో ఉండే ఖాళీ ఒకటే కాబట్టి మన లోపల కూడా పరమాత్మ ఉన్నాడు, బయట ఉన్నాడు. శరీరం ఒకటే అడ్డుగోడ, శరీరం లేకపోతే రెండు ఒకటైపోతాయి అనేది చాలా బాగా చక్కగా చెప్పారు కాన్సెప్ట్. మంచిగా ఆయనకు ఒక చప్పట్లతో ఒకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మన ఈ ధ్యానంలో kundalini yoga సాధనలో sahasrara కమలానికి kundalini పోయి చక్రం తిరుగుతూ ఎప్పుడు రాజరాజేశ్వరి స్థితిలో ఉంటుంది. మన ఉషశ్రీ మేడం గారు ఆమె అనుభూతి, ఆమె సాధన మనకు పరిచయం చేస్తారు.